అన్ఎంప్లాయిడ్ యూత్ వాళ్ళకి ఏం చేశాడని అడుగుతున్నా. బాబు ఏం చెప్పాడనంటే, జాబ్ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి 2000 నెల నెల ఇస్తా అన్నాడు. అంటే సంవత్సరానికి 24,000, అంటే 5 సంవత్సరానికి 1,40,000. ఈ కోటి మంది పైన ఉన్న నిరుద్యోగులకి ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. అర్థం కాల లేదే. ఇవాళ జగనన్న వచ్చిన తర్వాత నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, చర్చకు సిద్ధము. మీ టైంలో మీరు ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చారు, మా టైంలో మేము ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చాము. మీ టైంలో పోలవరం ఏం కంప్లీట్ చేశారు, మా టైంలో పోలవరం మేము ఏం కంప్లీట్ చేశాం. మీ టైంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకు మీరు ఏం న్యాయం చేశారు, మేమేం న్యాయం చేశాం. స్కూల్స్ కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, హెల్త్ సిస్టమ్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ ఓపెన్ ఛాలెంజ్. వెల్ఫేర్ స్కీమ్స్ అంటే అసలు మీరు మాట్లాడక్కర్లేదు అనుకోండి. నేను ఇవాళ ఒక్కటే చెప్తా ఉన్నానన్న, అందరూ చెప్తా ఉన్నారు వెల్ఫేర్ స్కీమ్స్ విపరీతంగా ఇచ్చేస్తున్నారని చెప్తా ఉన్నారు. నేను ఇవాళ ఒకటి చెప్తున్నా, మీరు ఈ గడిచిన 4.5 సంవత్సరాల్లో, ఇదివరకు గతంలో కాల్మనీ కేసెస్ వినేవాళ్ళం, కొన్ని వందల వేలు కాల్మనీ కేసెస్ వినేవాళ్ళం. ఈ కాల్మనీ కేసెస్లో పేపర్ కటింగ్స్లో మనం ఎన్నో చూసేవాళ్ళం. పాపం ఎన్నో ఆత్మహత్యలు, ఎన్నో బలవన్న మరణాలు ఎన్నో చూసేవాళ్ళం. అంటే ఏ రకంగా పట్టి పీడించే వాళ్ళు వడ్డీ వ్యాపారస్తులు అనేది మనం చూసాం. కానీ ఈ రోజున ఎక్కడైనా మనకు కనబడుతుందా? ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ లివింగ్ జగనన్న ప్రభుత్వంలో పెరిగింది. రెండోది, రైతు ఆత్మహత్యలు ఎన్నో చూసేవాళ్ళం గత ప్రభుత్వంలో. పేపర్ ఇప్పితే పాపం ఆ ఫోటోల్లో రైతన్నలు ఉరి వేసుకున్న సందర్భాలు మనం ఎన్నో చూసేవాళ్ళం. ఇవాళ ఏమన్నా కనబడుతున్నాయా పేపర్లో? లేదే. అంటే క్వాలిటీ ఆఫ్ లివింగ్ ఎలా పెరిగింది? అది ఎవరి వల్ల పెరిగింది? జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాదా? మరి పెరిగినాయి. మహిళల చేతుల్లో డబ్బులు ఆడుతూ ఉన్నాయి, రైతన్నల చేతుల్లో డబ్బులు ఆడుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా ఈ రకమైన ప్రెషర్స్తో ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు లేవు. అది మీడియా మీరు ప్రచురణ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఒక రాంగ్ నెరేటివ్ కొన్ని ఎల్లో మీడియా ఛానల్స్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చి 2024లో చంద్రబాబు నాయుడు గారు ఒరగపెట్టేది ఏం లేదు. ఇదైతే నేను క్లియర్ కట్గా చెప్తా ఉన్నాం. జగనన్న 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తూ ఉన్నారు. ఇవాళ స్కూల్స్ అద్భుతంగా తయారవుతూ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా కూడా ప్రెగ్నెంట్తో ఉన్న మహిళ దగ్గర నుంచి పండు ముసలి వృద్ధుల దాకా ఇవాళ ఏ సెగ్మెంట్ ప్రజలను కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయలే. అంతా కూడా వాళ్ళని సొంత కుటుంబంలో చూస్తూ ఉన్నారు. ఇవాళ మీరు అంగన్వాడీ సెంటర్స్కి వెళ్ళండి అన్న, వెళ్ళి పిల్లల్ని చూడండి, ఎంత ముద్దుగా బొద్దుగా ఉంటా ఉన్నారు. మాల్ న్యూట్రిషన్ అనేదే కనబడట్లా. గతంలో ఇవన్నీ ఏమైనాయి, ఎందుకు చేయలేకపోయారు? నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రజలను కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. గడిచిన 30 సంవత్సరాల్లో మీరు ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసుంటారు. ఆ టైంలో మీకు మంచి జరిగిందా, లేకపోతే జగనన్న టైంలో మంచి జరిగిందా? ఆ టైంలో మీరు సుఖంగా ఉన్నారా? ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో సుఖంగా ఉన్నారా? మీ చేతిలో డబ్బులు ఆడుతున్నాయా లేదా? అది ఒక్కటే కొలమానంగా తీసుకోమని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కోరుతా ఉన్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా వచ్చి చేసేది ఏం లేదు. ప్రత్యేక హోదా ఏమన్నా తేగలుగుతాడా? తేలేడు కదా. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వంలో గతంలో ఉన్నాడు, నిట్ట నిలువున ముంచేశాడు. పోలవరం ఏమన్నా చేయగలుగుతాడా? చేయలేడు కదా. అమరావతి ఏమన్నా కట్టగలుగుతాడా? కట్టలేడు కదా. దేనికి చంద్రబాబు నాయుడుకి ఓట్లు వేయాలా అని అడుగుతా ఉన్నా. లేకపోతే ఈ పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ఓట్లు వేయాలా అని అడుగుతా ఉన్నా. అంటే ఈ పప్పు సుద్ద అన్న లోకేష్ని పల్లకీలు మోయడానిక ఇవాళ Jagananna the best chief minister for Andhra Pradesh after independence నేను ఇవాళ ఘంటాపదంగా చెప్పగలుగుతా. ఇవాళ ఎడ్యుకేషన్ సిస్టంలో కేరళని సర్పాస్ చేసాం. ఇవాళ కేరళ 100% లిటరసీ రేట్. ఇవాళ the quality of education in Andhra Pradesh is the number 1 in entire country. Even though మీరు bjp పాలిత రాష్ట్రాలు తీసుకోండి, డబుల్ ఇంజన్ సర్కారులు తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, ఆంధ్రప్రదేశ్తో పోటీ పడే రాష్ట్రం నాకు ఒకటైనా చూపించండి. బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇంకా న్యాయం చేయాలి, ఒక కొంతమేరకు చేస్తూ ఉన్నారు. విభజన హామీలకు సంబంధించి ఇంకా ఇప్పటిదాకా పూర్తి స్థాయిగా క్లారిటీ లేదు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నేను గతంలో కూడా సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో ఉంటుంటేనే నేను మాట్లాడాను, why this step motherly treatment for Andhra Pradesh, being a father figure మీరు ఆంధ్రప్రదేశ్ని అన్యాయంగా విభజన జరిగినప్పుడు మీరు ఆదుకోవాల్సింది పోయి ఇంకా ఎందుకు చేయట్లేదు, సవతి తల్లి ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు? ఒక తండ్రి రోల్లో ఉన్నప్పుడు రెండు రాష్ట్రాలని సమానంగా చూడాలి కదా. ఒక రాష్ట్రానికి ఎక్కువ ఆస్తి వెళ్ళినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తక్కువ ఆస్తి ఇచ్చినప్పుడు మీరు పైనుంచి మీరు ఆశీర్వదించాలి కదా అని చెప్పేసి నేనే మాట్లాడాను. మరి ఒక్కసారి bjp అగ్రనాయకత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పెద్ద మనసు చేసుకుని ఈ గవర్నమెంట్ కంప్లీట్ అయ్యే లోపల విభజన హామీలకు సంబంధించి నిధులు కేటాయించాల్సిందిగా మరి కోరుతా ఉన్నాం.
సార్, ఇప్పుడేమో గద్దె దించడానికే
ఒకటే చెప్పాను కదన్నా, ఇప్పుడు ఇందాక ఏం చెప్పినాము, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అయిపోతుంది కదా, 14లో పెట్టారు, దానికి ముందరే ఎవడో కొన్ని పెట్టారు. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, అది ఒక రాజకీయ పార్టీగా పరిగణించి రాజకీయ పార్టీలు ఎందుకు పెడతారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ పార్టీ ఏ రాష్ట్రమైనా కానీ ముఖ్యమంత్రి అవ్వాలని ఆస్పైర్ చేస్తూ పార్టీ పెడతారు ఎవరైనా కానీ. మరి వీరి పార్టీ ఏంటనంటే కొంత డైలమా ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వేదానికి ఈయన పార్టీ పెడతా ఉన్నాడు, పార్టీ పెట్టాడు, దానికి ఆ స్టైల్లోనే వర్క్ చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి చెప్తా ఉంటాడు లోకేష్ అంత అవినీతి పరుడు లేరు, వాళ్ళ నాన్నగారికి తెలుసో తెలీదు ఈయన చేసే అవినీతి అని చెప్పాడు. మరి ఇలా చెప్పి మళ్ళీ వెళ్ళి వెళ్ళి ఒక పక్కనేమో bjpతో పొత్తులో ఉన్నారని చెప్తా ఉన్నారు, మళ్ళీ ఇంకో పక్కనేమో చంద్రబాబు నాయుడు గారి చెంతను చేరుతా ఉన్నాడు. మరి ఇది ఎక్కడా సిస్టమ్ అని అడుగుతా ఉన్నా. janasena కార్యకర్తలు కూడా అర్థమవుతా ఉంది.
పార్టీ నమ్ముకున్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్కే సీట్ ఇవ్వలేదు. వాళ్ళు ర్యాలీలు చేసి రోడ్డు ఎక్కితే సీట్ కావాలి అడుక్కునే పరిస్థితి వచ్చింది. సో దుర్గేష్ కూడా పార్టీ మారుతున్నారన్న కొన్ని సంకేతాలు కనపడుతున్నాయి. అంటే వైసీపీతో టచ్లో ఉన్నారు. వాస్తవాన్ని
అన్న నేను అయితే ఒకటి చెప్తానన్న, దుర్గేష్ గారు, కందుల దుర్గేష్ గారు వ్యక్తిగతంగా మంచి మనిషి, right person in the wrong party అని నేను భావిస్తూ ఉన్నా. ఇప్పుడు దుర్గేష్ గారు గతంలో వైఎస్ఆర్ కుటుంబంతో చాలా అత్యంత సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు దుర్గేష్ గారు నిజంగానే కనుక మా పార్టీలో లాస్ట్ టైం ఉండి ఉంటే ఆయన ఎమ్మెల్యే అయ్యేవాడు, బహుశా మంత్రి కూడా అయ్యేవాడేమో. మరి అంత స్థాయి ఉన్న వ్యక్తే. నేను ఇందాక చెప్పినట్టు right person in the wrong party. Durgesh గారు కూడా నిజంగా మంచి వ్యక్తులు ఇవాళ సంక్షేమం అందించే పార్టీల్లో ఉంటే ఇంకా మంచి చేయడానికి, ప్రజలకి మంచి చేయడానికి, ఆ నియోజకవర్గాలు మంచి చేయడానికి ఉపయోగపడతారు. అదొకటైతే నేను చెప్పగలుగుతాను.
చాలా మంది అసమ్మతిగా ఉన్నారు, పార్టీలు మారుతున్నారు. ఈ రోజు కూడా పార్థసారథి టీడీపీలో చర్చ ఎవరైనా జరుగుతుంది. అలాగే దుర్గేష్ వస్తే మీరు ఆహ్వానిస్తారా?
ఏమండి ఖచ్చితంగా అండి, ఇప్పుడు మంచి వ్యక్తుల్ని కంపల్సరీ ఆహ్వానిస్తాం. అది కూడా అంటే నా లెవెల్లో నేను మాట్లాడేది కాదు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు వారు డెసిషన్స్ తీసుకుంటారు. నిజంగా మంచి వ్యక్తులు పార్టీలోకి వస్తే ఏ పార్టీ మట్టుకి ఎందుకు వదులుకుంటుందండి?
ఎంపీ గారు, రాష్ట్రంలో గతంలో కూడా ఏ పార్టీ అభ్యర్థుల లిస్టు ప్రకటించిన వెంటనే అంత వ్యతిరేకత వచ్చిన సందర్భం ఎప్పుడూ లేదు. సొంత పార్టీ నాయకులే ప్రకటించారు, తీవ్రంగా వ్యతిరేకించారు. దాని గురించి ఏం చెప్తారు?
ఇవాళ నేను ఒక్కటే చెప్తా ఉన్నానన్న, ఇప్పుడు janasena పార్టీ కార్యకర్తలు కానీ లేకపోతే టీడీపీ కార్యకర్తలు కానీ వాళ్ళు పార్టీలు నమ్ముకొని సంవత్సరాల తరబడి వాళ్ళ జీవితాలు త్యాగాలు చేసుకుని వాళ్ళు, ఇప్పుడు నేను ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ పక్కన ప్రత్తిపాడ అక్కడ ఉన్న జగ్గంపేట సారీ, అక్కడ ఉన్న అభ్యర్థి కూడా పాపం 5 సంవత్సరాల నుంచి జెండా మోసుకుని వీధి వీధి పేట పేట తిరిగాడు. మరి అలాంటి వాళ్ళని టికెట్లు ఇవ్వకపోతే కొంత మరి వాళ్ళ కార్యకర్తల్లో కూడా నిరుత్సాహం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాం.
బాబు వస్తే జాబ్ అన్నది అది నమ్మలేదు కాబట్టి ఆయన పక్కన పెట్టారు. ఇప్పుడు జగన్మోహన్ గారు జాబ్ క్యాలెండర్ కానీ లేకపోతే ఇప్పుడు ఉద్యోగాలకి మెగా డిఎస్సి కానీ ఇప్పటివరకు లేదండి. రేపు వస్తుంది ఎలక్షన్ నోటిఫికేషన్
అట్లా కాదన్న, ఇప్పుడు ప్రభుత్వానికి కొంత పరిధి ఉంటుంది, ఆ పరిధి ప్రకారంగా వెళ్తాము.
మీ మేనిఫెస్టోలో చెప్పిందే కదా సార్, జాబ్ క్యాలెండర్ ప్రతి ఏడాది తీస్తా అని చెప్పారు.
ఇవాళ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు డిఎస్సి తీస్తా ఉన్నాం కదా, ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారంగా కొంత కోర్టు ఇంటర్వెన్షన్ కూడా ఉంది ఇందులో. ఉన్న పరిధి ప్రకారంగా మాక్సిమం చేయాల్సిన అంశాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం, ఎక్కడా కూడా మనం ఏం తగ్గించట్లా. కాకపోతే ఇవాళ సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా? అందులో సుమారుగా 1,20,000 మందికి డైరెక్ట్గా ఉద్యోగ కల్పన చేసి వారు ఒక్కొక్కరు 28,000 రూపాయలు శాలరీ డ్రా చేస్తూ ఉన్నారు. మరి గతంలో వీళ్ళు చెప్పడానికి అందులో 1,20,000 కాదు కదా, ఒక 12,000 ఉద్యోగాలైనా లిస్ట్ ఇవ్వగలరా? గవర్నమెంట్ ఉద్యోగాలు చేయలేదు కదా. అది కాకుండా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాము, వారికి ఆనరోరియం ఇస్తూ ఉన్నారు. సో ఇట్లాగా విన్ విన్ సిచ్యువేషన్లో జరుగుతూ ఉంది. ఇది కాకుండా నేను ఇందాక చెప్పాను, మీరు గతంలో ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చారు, మేము ఎన్ని ఇండస్ట్రీస్ తీసుకొచ్చాం. ఆ చర్చకు సిద్ధమని చెప్తా ఉన్నాం. మీకన్నా ఎక్కువే మేము తీసుకొచ్చాం, మీకన్నా ఎక్కువే మేము ఉద్యోగం కల్పన కల్పించాం. మీరు ఇంకా కేంద్ర ప్రభుత్వంతో మీరు భాగస్వాముల కింద ఉండి చేయలే, మేము ఒక న్యూట్రల్ పార్టీగా ఉంటూ అపోజిషన్లో ఉంటూ మేము చేసాం. అది మర్చిపోబాకండి.
గారు ఇప్పుడు గుడ్ మార్నింగ్ రాజమండ్రి తిరుగుతున్నారు కదా, ఎట్లా ఉంది రెస్పాన్స్?
ఏమండి, నేను ఒక్కటి చెప్తున్నానన్న, ఇవాళ ఒక ఎంపీగా ఉంటూ ఇవాళ ప్రజల దగ్గరికి డైరెక్ట్గా మమేకం అవుతూ గడిచిన 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరాలు నేను ఏ రోజు కూడా రెస్ట్ తీసుకునే సందర్భాలు ఉండవు. ఉంటే ఢిల్లీలో ఆ పార్లమెంట్ వర్క్స్లో ఉంటాను, లేని పక్షంలో రాజమండ్రిలో ప్రజలకు అందుబాటులో ఉంటాను. డైలీ గుడ్ మార్నింగ్ జరుగుతూ ఉంది. ఇవాళ ఒకటే అంశం చెప్తా ఉన్నా, రాజమండ్రి ప్రజలు నమ్మి ఓటేసిన ఎమ్మెల్యే గారే ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాను. ఎమ్మెల్యే గారు పనిచేయాలి కదా, ఎందుకు చేయట్లా? ఎమ్మెల్యే గారు మంచి మనుషులు అయితే కావచ్చు, కాకపోతే మనకు ఓటేసిన ప్రజలు మనం తీసుకున్న బాధ్యత దానికి న్యాయం చేయాలి కదా అని అంటా ఉంటా. ఇప్పుడు గతంలో నా ముందర ప్రెసిడర్ కూడా మురళీమోహన్ గారు. మరి మురళీమోహన్ గారు మంచి వ్యక్తి అయితే కావచ్చు, ఆయన ఏం న్యాయం చేశాడని అడుగుతున్నా. న్యాయం చేయలేదు కదా, ఆయన వ్యాపారాలు చేసుకున్నాడు, హైదరాబాద్లో ఉంటూ వ్యాపారాలు చేసుకున్నాడు. ఇక్కడ కూడా సేమ్ అదే టైప్ అయింది. ఇక్కడ కూడా రాజమండ్రిలో కూడా మంచి వ్యక్తే, నేను కాదని అన్నట్లే ఆవిడ. మరి ఆవిడ ప్రజలకి ఏమి చేశారు 5 సంవత్సరాల్లో అని అడుగుతా ఉన్నా. ఒక శాసన
1+3 ఆఫర్ ఉంది. 1+3 ఆఫర్లో మేము ముగ్గురు ఎమ్మెల్యేలు
అది అధికారికంగా ఎవరండి 1+3 ఆఫర్ ఏంది? అధికారికంగా ఎవరు? ఇప్పుడు వాళ్ళు, నేను ఒకటి చెప్తున్నానన్న, వాళ్ళ కుటుంబం గురించి ఒకే ఒక్క మాటలో క్లోజ్ చేస్తాను. వాళ్ళ కుటుంబ నేపథ్యం ఎట్లా ప్రారంభమైంది? ఒక అర్ధింట్లో ఉంటూ సైకిల్ తొక్కునే కదా వాళ్ళ కుటుంబ నేపథ్యం ప్రారంభమైంది. వాళ్ళ నెల ఆదాయం ఎంత? ఇవాళ వందల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చి వడ్డీ వ్యాపారాలు చేసే కదా. రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని వడ్డీ వ్యాపారస్తులు ఎట్లా చేస్తారు? వడ్డీ వ్యాపారాలు ఎట్లా చేస్తారు? మీరు ఇవాళ రాజమండ్రిలో నేను చెప్తున్నా, మీరు ఎక్కడైనా చూసుకోండి, ప్రతి పేట పేటకి చిన్న చిన్న ఇల్లులు ఉంటా ఉంటాయి వాళ్ళ పేర్ల మీద ఆస్తులు. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవరైతే పాపం వడ్డీలు తీసుకుంటారో, తనఖా పెడతారో ఆస్తులు, వాళ్ళు కట్టలేక ఆస్తులు వాళ్ళు అయిపోతాయి. అధికారాన్ని అడ్డు పెట్టుకునే కదా వాళ్ళు ఇన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించారు. ఆయన పాపం బుచ్చయ్య చౌదరి గారిని పక్కన పెట్టుకునే కదా ఆయన మంత్రి కింద ఉన్నప్పుడు ఎన్నో చీట్లు వేయించుకోవడం, వడ్డీలు తీసుకోవడం, తిప్పుకోవడం, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? నేను వడ్డీ వ్యాపారస్తులను తప్పు పట్టట్లా. వడ్డీ వ్యాపారస్తులు ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను అధికారాన్ని పెట్టుకుని ప్రజల్ని పీడించకూడదని చెప్తా ఉన్నా.
సరే, ఎమ్మెల్యేలు ఎంపీల మీద.
నేను అక్రమ వడ్డీలు చేయకూడదు అంటా ఉన్నా. అక్రమ వడ్డీలు ఇప్పుడు కాల్మనీ కేసులు ఎక్కడి నుంచి వచ్చినాయి అన్న? కాల్మనీ కేసులు ఎలా వచ్చినాయి? ఆత్మహత్యలు ఎలా జరుగుతూ ఉన్నాయి? ఇప్పుడు అలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే ఏం చేస్తారు? వాళ్ళ మనస్తత్వం ఎట్లా ఉంటుంది? నేను సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకసారి తీసుకోండి అన్న. ఇప్పుడు ఒక వడ్డీ వ్యాపారస్తుడు 10 లక్షల రూపాయలు అప్పిచ్చాడు అన్న, మీకు అప్పిచ్చాడు. ఆ వడ్డీ వ్యాపారస్తుడు ఏం చేస్తాడనంటే, ఒక్కసారి ఆగండి అమ్మా. ఆ వడ్డీ వ్యాపారస్తుడు ఏం చేస్తాడనంటే 10 లక్షలు అప్పిచ్చాడు కదా, రోజు పొద్దున్నే లేచి దండం పెట్టుకుంటాడు, మీరు వడ్డీ కట్టకూడదని. ఎందుకంటే ఒక 50 లక్షలు విలువ చేసే ఆస్తి తనఖా ఇస్తారు. ఒక 2 నెలలు 3 నెలలు 4 నెలలు అయిన తర్వాత ఏం చేస్తాడనంటే దీనికి దానికి చెల్లు, ఆస్తి నాది అయిపోయిందని చెప్పేసి ఆ రకమైన భావన, మనస్తత్వం అట్లా ఉంటుంది వడ్డీ వ్యాపారస్తుడు. అదే వడ్డీ వ్యాపారస్తుడు ఎమ్మెల్యే అయితే ఏం చేస్తాడనంటే రాజమండ్రి నమ్మేస్తాడు. సింపుల్ ఎగ్జాంపుల్. ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
సార్, ఈ వ్యక్తిగత విమర్శ కాకుండా
సిటీ గురించి చెప్తున్నారు కదా, ఆన్లైన్లో పోరాటం ఉంటుందా? ఇలా మీ మీద వాళ్ళు, వాళ్ళ మీద మీరు చేసుకోవడం ఆరోపణలు, ఎలక్షన్ వారు ఎలా ఉండదు? మీ వ్యక్తిగత మేనిఫెస్టో ఎప్పుడు?
నేను ఆల్రెడీ పలు మీటింగ్లో డైరెక్ట్గా చెప్పేస్తున్నా, 24 గంటలు మంచినీళ్ళు కులాయిస్తా అన్నా. గోదావరిలో మురుగునీరు కలవకుండా నా ప్రయత్నం నేను చేస్తా. గోదావరిలో నీరు ప్రక్యూర్మెంట్ అనేది కాతేరు దగ్గర నుంచి చేయిస్తాం, అప్ స్ట్రీమ్లో చేయిస్తాం. ఇట్లాగా రాజమండ్రిలో 100కి 90% రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లు చేసేస్తాం. అంటే ఇవన్నీ కూడా సాధ్యం అవుతాయి. గోదావరి పేరు చెప్తేనే, రాజమండ్రి పేరు చెప్తేనే రివర్ సిటీ. ఆ రివర్ సిటీ అందాలు చూపించడం ఇప్పుడు దాకా కాల, అది కూడా చేస్తాం. ఘాట్స్ అన్నీ కూడా కాశీ తరహాలో కలిపేస్తాం. ఇట్లాగా మొత్తం అన్నీ కూడా నేను ఇందాక చెప్పా, ఇన్క్యుబేషన్ సెంటర్స్ తీసుకొస్తాం, స్కిల్ డెవలప్మెంట్ పైన కాన్సన్ట్రేట్ చేస్తాం, IT park తీసుకొని వస్తాం. అందరూ కూడా జాబ్లు వెతుక్కునే కన్నా వాళ్ళని ఆంటర్ప్రైనర్స్గా తయారు చేస్తాం, స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తాం. ఎందుకంటే నేను యంగ్స్టరే, నాకున్న ఆలోచనకి ఎట్లాగా నేను వ్యాపారాలు చేయాలని అంటే వ్యాపారాలు చేయగలుగుతాం. కాకపోతే మన కాన్సన్ట్రేషన్ ఎంతసేపు పాలిటిక్స్ మీద ఉంది కాబట్టి నేను నా రాజమండ్రిలో నిరుద్యోగ యువత ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగ కల్పన కల్పిస్తూ వాళ్ళని ఆంటర్ప్రైనర్స్గా కూడా తయారు చేస్తాం.